జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది ఏపీ హాథ్రెండ్ నగరంలో ప్రదర్శన చేపట్టారు అదేవిధంగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు నాగుల్ మీరా కె రాంబాబు భక్తవత్సలరావు తదితరులు పాల్గొన్నారు రాష్టంలో అర్హులైన జర్నలిస్టులకి తక్షణమే అక్రిడేషన్ అందించాలని డిమాండ్ చేశారు వచ్చే నెల నుంచి గడువు పొడగించకుండా నూతనంగా అక్రిడేషన్ ఇవ్వాలని కోరారు అదేవిధంగా ఇళ్ల స్థలాలు హెల్త్ కార్డులు అందించి జర్నలిస్టుల సంక్షేమాన్ని కృషి చేయాలని తెలిపారు ఆంధ్రప్రదేశ్ ఉన్న వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఆగస్టు ఐదున జర్నలిస్టుల డే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటున్నాం అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలతో పాటు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్రడేషన్ విషయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ పోవటం వలన జర్నలిస్టులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల ఎక్రడేషన్ కార్డులు ఉంటే అది పదివేలు కుదించడం జరిగింది దానివల్ల ప్రధాన పత్రికల్లో పనిచేస్తున్న వాళ్ళు ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడేషన్ లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఎకడేషన్ క్రైటీరియాగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం మూలాన హెల్త్ కార్డులు కానీ యాక్సిడెంట్ పాలసీలు కానీ ఇళ్ళ స్థలాలు కానీ ప్రభుత్వం ఇస్తున్న రాయితులు మొత్తం దాని ఆ ఎక్కడేషన్ కార్డునే క్రైటీరియాగా చూ చూసుకుంటున్నా కనుక ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అర్హులైన ప్రతి జర్నలిస్టుకి కూడా అక్రడేషన్ కార్డు మంజూరు చేయాలని ఈ సందర్భం కోరుకుంటున్నాం అలాగే జర్నలిస్టుల సమస్యలు చాలా అపరిష్కృతంగా ఉన్నాయి ఎన్నోసార్లు రాష్ట్ర నాయకత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరుతున్నప్పటికీ ఏదో ఈ కాలయాపన చేస్తున్నట్లు కనబడుతుంది ఈ కాలయాపన కార్యక్రమాలను మానుకొని వెంటనే జర్నలిస్టులకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మనివి చేసుకుంటున్నాం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు ప్రధాన కార్యదర్శి జయరాజు గారు వారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో పాత్రికేయులకు సంబంధించినటువంటి దినాన్ని పాటిస్తున్నాం మేము ఇవాళ పాత్రికేయుల యొక్క కోరికల దినోత్సవం ఇవాళ పిలుపునిచ్చింది రాష్ట్ర కమిటీ ఎందుకు పిలుపునిచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గర దగ్గర అవుతున్నా కానీ ఇంతవరకు కొత్తగా ఎక్కడేసిన కార్డులు ఇచ్చిన దాఖలా లేవు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ వెంటనే పరిష్కారం చేస్తా ఉన్నారు పాత్రికేయుల సమస్యలని మా జిల్లా అధ్యక్షులు మీరా గారు చెప్పినట్టు ఇరవై రెండు వేల అక్కడేషన్ కార్డులు ఉండేటువంటి దానిని వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది వేలకు వచ్చినాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆ తొమ్మిది వేలల్లో కూడా అర్హత ఉన్నటువంటి పాత్రికేయులు చాలామంది ఎక్కడేషన్ కార్డులను కోల్పోయి ఎప్పటికీ అవి రెన్యువల్ కాక కొత్తవి రాక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం ఇది మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఎన్పిఆర్ కమిషనర్లో పనిచేస్తున్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు ఇంతవరకు జీవో ఇచ్చిన దాఖలాలు లేవు ఈ ఎక్కడేషన్ కార్డే క్రైటీరియాగా ఉంది హెల్త్ కార్డుకి లింక్ అయ్యి ఉంది స్కూల్ పిల్లల ఫీజులకి లింక్ అయ్యి ఉంది బస్ పాసులకు లింక్ అయ్యి ఉంది పాత్రికేయుని యొక్క జీవితానికి లింక్ అయ్యింది ఎక్కడేసిన కార్డు ఒక్కటే మరి యాక్సిడెంట్ పాలసీ కూడా ఉంది దీనికి సంబంధించి ఇవన్నిటికీ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఎక్కడే పాత్రికేయులు జీతాలు లేక పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు ప్రభుత్వం కనీసం ఎక్కడేసిన కార్డు ఇవ్వడానికి కూడా ముందుకు రాకపోవడం చాలా శోచనీయం చాలా బాధాకరం దయచేసి ప్రతి రెండు మూడు నెలలకోసారి ఎక్కడ పాత ఎక్కడేసిన కాదు పొడిగిస్తున్నారే కానీ నూతనంగా మీరు ఇచ్చినటువంటి కార్డులతో లేవు ఎందుకు లేవు ఎందుకు చేయటం లేదు పిఆర్ కమిషనర్ గారు ఐఆండ్ పిఆర్ మంత్రి గారు పార్వసాహి గారు ఏం చేస్తున్నారు ఆలోచించండి అయ్యా పాత్రికేయుల గురించి ఆలోచించండి అయ్యా మా గురించి ఆలోచించండి తిండి తెప్పల లేక రోడ్ల మీద తిరిగి వాతలు రాసే పాత్రికేయులకి ఎక్కడేషన్ కార్డు ఇవ్వడానికి మీరు ఇంతవరకు సంకోచిస్తున్నారే చాలా బాధాకరం ఆలోచన చేసి త్వరగా ఎక్కడేషన్ కార్డులు ఇవ్వాలని ఏపీఈడబ్ల్యూజే గుంటూరు జిల్లా కమిటీ తరఫున మేము రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము